భారతదేశపు మొదటి ప్రధానిగా, స్వాతంత్ర సమర యోధునిగా దేశానికి ఎనలేని సేవలను అందించిన మహోన్నత వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ అని చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన కార్యాలయంలో నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. విద్య, నైతికత, జాతీయతతో పిల్లలను తీర్చిదిద్దాలని తెలిపారు. గ్రామీణ ప్రాంతాలలో పిల్లలకు విద్యా అవకాశాలు, పోషకాహారం, పాఠశాల సదుపాయాల పెంపు వంటి అంశాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందని పేర్కొన్నారు.
జవహర్లాల్ నెహ్రూ గారి 136వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. మరి జవహర్లాల్ నెహ్రూ గారు ఒక ఆదర్శమైన జీవితాన్ని గడిపారు. స్వతంత్ర పోరాటం కోసం మహాత్మా గాంధీ గారితో కలిసి జవహర్లాల్ నెహ్రూ గారు ఉద్యమించారు. అహర్నిశలు కష్టపడ్డారు. రాత్రింబవళ్ళు కష్టపడి స్వతంత్ర పోరాటంలో విజయాన్ని సాధించారు. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది అంటే అది మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. ఆ విధంగా జవహర్లాల్ నెహ్రూ గారు తను స్వయంగా తన సమయాన్ని వెచ్చి తన పోరాటం చేశారు. ఎన్నోసార్లు జైలుకి వెళ్ళి వచ్చారు జవహర్లాల్ నెహ్రూ గారు. అంతేకాదు, తన డబ్బుని, తనకి ఉన్నటువంటి ఆర్థిక బలాన్ని కూడా ఈ స్వతంత్ర ఉద్యమం కోసం ఖర్చు పెట్టినటువంటి గొప్ప వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ గారు. అనేక సంవత్సరాలు జైల్లో మగ్గినప్పటికీ స్వతంత్ర ఉద్యమాన్ని మాత్రం ఎంతో బలోపేతంగా ముందుకు నడిపారు. అలాగే ప్రజలందరి యొక్క ఆశీస్సులతో భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక మొట్టమొదటి ప్రధానమంత్రిగా వారు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మరి వారు ప్రధానమంత్రిగా పంచవర్ష ప్రణాళికల్ని అమలు చేసి దేశాభివృద్ధికి బాటలు వేశారు జవహర్లాల్ నెహ్రూ గారు. మన నాగార్జున సాగర్ డ్యాము నిర్మాణం వారి ఆధ్వర్యంలోనే నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మాణం కూడా మొదలైన విషయాన్ని అందరికి గుర్తు చేస్తున్నా. మరి నాగార్జున సాగర్ డ్యామ్ లాంటి అనేక డ్యాముల నిర్మాణానికి వారు శ్రీకారం చుట్టారు. మరి ప్రగతికి బాటలు వేశారు. వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లారు. పేదరిక నిర్మూలన కృషి చేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ ఫలాల్ని పేదలకు అందించాలని అహర్నిశలు కష్టపడ్డారు. ప్రధానమంత్రిగా ఒక వినూత్నంగా వారు శక్తివంచన లేకుండా పదవి బాధ్యతలకి న్యాయం చేశారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వారి జీవితం ఆదర్శ భారత్గా, స్వర్ణ భారత్గా భారతదేశం ముందుకెళ్తా ఉంది మోడీ గారి ఆధ్వర్యంలో. అలాగే మన రాష్ట్రం చంద్రబాబు గారి నాయకత్వంలో స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనగా ముందుకెళ్తుంది. స్వర్ణాంధ్రప్రదేశ్, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, సంతోష ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. జవహర్లాల్ నెహ్రూ గారి ఆశయ సాధనకు ఎన్డీఏ ప్రభుత్వం మరి కట్టుబడి ఉంది, కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇక్కడ నుండి
Good morning, good morning, good morning. Hello, పేరేమి?
ఈరోజు మన గౌరవనీయులు ప్రభుత్వ.